తీసుకున్న వాళ్ళు మంత్రసార్లు చూసిన అప్పుడు ఆ గడియ లోపల కన్న తల్లికి ఒకవేళ కాలున్నట్టు అయిందుంటే ఆ బండారం బయట పడుతుందా అని ఆ కన్న తల్లి ప్రసవేదన సమయం లోపల మరి ఏనాడు ఉరువులు ఉరిమినట్టుగా మెరుగులు మెరిపినట్టు అయితే అంటే మరి ఏనాడు కళ్ళకు గంతలు కట్టానమ్మా. కళ్ళ గంతలు కట్టంగా అప్పుడు ఆ గడియ లోపల మరి ఎంతైనా కానీ పొట్ట లోపల ఉన్న ఇద్దరు పిలగల్లునమ్మా. అయ్యో దేవామరాజో రే, అయ్యో దేవామరాజో, ఇయ్యా పొట్టాలో బాలి పిల్లగల్లూరా, ఇయ్యా ఏమని మాటలు మాటలు అంటారురా, ఏమనంటారా జ్ఞానం పలికేనా, ఇయ్యా కాలు గుంటారా మేము ఉడితేనా, ఇయ్యా గుంటి పిండమని మమ్మే అందూరు, ఇయ్యా చెయ్యి గుంటారా మేమే ఉడితేనా, ఇయ్యా పుట్ట పిండమని మమ్మే అందూరు, ఈ గుంటారా మేమే ఉడితేనా, మేనా మామల గండా మందూరు, ఇయ్యా నలుగురు నడిచిన సవారి కత్తేరా, మైలా పిండమని మమ్మల అందూరు, చిక్కుల చక్రం వక్కరా, ఇయ్యా గిర్రా గిరాని తిరిగా పట్టేనా, కుమ్మారో సారే సన్నావురా, ఇయ్యా పొట్టాలో బాలి పిండం అయితేనా, గిర్రా గిరాల తిరిగా పట్టేనా, ఎడమ కాలు పొటివే నేనురా, పొటివే నేను గోరు పెంచేనా, ఇయ్యా పర్రా పరార పొట్టాలైతేనా, పొట్టాలైతేనా వలగా ఈరేనా, పరపర పరపర పొట్టలు వలగ తీరి ఇద్దరు చక్కని పిలగళ్ళు ఉడుతాండ్రు. ఇయ్యా బాలలు పుట్టిన గడియా లోపాల యా పుయ్యని మామిళ్ళు భూతలు పట్టేనా, శివుడే శివదేవ సంగమయ్య మెచ్చించిన ఫలాలు కాబట్టి ఎండి సాయ ఎండు కొడుకు బంగారు సాయ బంగారు కొడుకు పుట్టబట్టేరా. శివురాజ్ఞ ప్రకారంగా ఇద్దరు పిలగళ్ళు ఉడతాండ మిన్ను కావురు కమ్ముతుంది, మినుగుల వర్షాలు పడుతున్నాయి, మరి సుక్కలన్నీ బెక్కటీరుతున్నాయట. ఈ కాయని చట్టాన్ని కాతలు పట్టేనా, పుయ్యని మామిళ్ళు పూతలు పట్టేనా, ఇద్దరు చక్కని ఇద్దరు పిలగల్ని ఏనాడు జనం ఎత్తిండ్రో. అరే పాపకారి వాళ్ళు దోసకారి వాళ్ళు మంత్రసాలు లోలంచము తిన్న వాళ్ళు కళ్ళ గంతలు కట్టిన తల్లికి కాలు సప్పుడు కాకుండా చేయి సప్పుడు కాకుండా అప్పుడు ఆ గడియ లోపల ఎరుగురు మంత్రసాలు రా. అరే అందులోపల మరి ఏనాడు అయిన పెద్దది మంత్రసాని మంగవ్వ ఇద్దరు పిలగళ్ళ బేటి ఏర వచ్చింది. ఆ పాపకారి ముండ భాగ్యవతి దేవి మరి ఈ మంగవ్వకు మంత్రసాని మంగవ్వకు బంగారు టంకు పెట్టి లేదా, ఆ బంగారు టంకు పెట్టే చేత పట్టుకొని బంగారు టంకు పెట్టలా రాము రామ రామ, బంగారు టంకు పెట్టలా రాము రామ రామ, వెండి సాయ ఎండి కొడుకును, బంగారు సాయ బంగారు కొడుకును క్యావు అంట క్యావు ఊతలేయక ముందుకు గొంతు నొక్కి ముక్కు నమిలి అప్పుడు ఆ గడియ లోపల మరి బంగారు టంకు పెట్ట లోపల మూట కట్టింది పాపగారి ముండా. అడికెళ్ళి మంత్రసాని మాయమ్మ
అడిగల్లి మద్రసాని మాయమ్మ
తాను బయలు ఎల్లేనా ఓ దేవా.
తాను ఎల్లేనా ఓ దేవా.
కాలి సప్పుడు కాకుండా చేయి సప్పుడు కాకుండా మరి ఇంటి మరి పెద్ద దర్వాజ గుంట పోతే మంది చూస్తారా అని ఇంటి వెనక ఇరుకు దర్వాజ మరి ఏనాడు దొంగ తోవలు పట్టుకొని అడవి బాటలు పట్టేనా మంత్రసాని.
అడిబాటలు పట్టేనా మంత్రసాని
అడవి ఆ తొవ్వల్లా ఓ దేవా,
అడవి అదవల్ల ఓ దేవా.
అడవి తొవ్వల్ల పిల్ల బాటలు పట్టుకొని మరి దన్ను వంట అడవిల్ల పోతాంటే పోతాంటే పనవడి దిక్కున మరి ఏనాడు ఆరు కోసుల దూరం ఏరవస్తున్నదాట. ఆ ఆరు కోసుల దూరంలా మాయమ్మ
అరవల దూరంరా మాయమ్మ.
పనవటి నుంచెల్లి మరి తూర్పు గంగ వారుదాండి. ఈ పోరగల్ల తీస్తా టంకు పెట్టకు టంకు పెట్టకు బంగారు అగ్గ టంకు పెట్ట తీసి గంగ లోపల వారేస్తానా అని బంగారు టంకు పెట్టిని చేత పట్టింది పాపగారి ముండ దోసగారి ముండ దశిత లేకుండా బంగారు టంకు పెట్టిని తీసింది. ఈ ఆ గంగలో వారెత్తాది రావన్నారామా, ఇక గంగ లోపల వారెత్తాది రావన్నారామా. ఆ గంగ లోపల బంగారు టంకు పెట్టకు టంకు పెట్ట వారేసింది. అతశిత లేకుండా ఈ ఏడంద్రాల మాలగా తంది మంత్రసాని. ఏడంద్రాల మాలగా వచ్చింది. అప్పుడు ఆ గడియ లోపల మూడు గడియలు దాటే పోతున్నాయమ్మా. మూడు గడియలు దాటక ముందుకు అరే మరి ఎంతైనా రంక నేర్చినాడిది బొంక నేర్వాల, బొంక నేర్వకపోతే దాని బతుకు కొంకనక్కల పాలన్నారమ్మా. లేచిన అది
లేవలే లేవలే.
లేచిందా? మొత్తం మొత్తం అందరి మీద మూతే గాలి లేక చావాలి అనుకుంటున్నా. దాన్ని లేపుతాను ఇదో బిత్తిరితా బిత్తిరి తయారైంది. దాన్ని లేపితే మనది మొత్తం షికారంతా బేకార్ అవుతుంది. ఇట్లా యా రాముడా యా రాముడ రామన్న రమ రామ రాముడ రామన్న రమ రామ
ఏ దానిలో చిట్టి చిట్టి ఎక్కరా, చిట్టి చిట్టి ఎక్కరా, చిట్టి చిట్టి ఎక్కరా.
అత సీత లేకుండా పొత్రావు బేడి ఏర వచ్చిండు. చేత పట్టుకున్నాడు. యా కన్నతల్లి బేటికైనా వాళ్ళు కూడా రానవచ్చనా.
వాళ్ళు కూడా రావచ్చనా.
ఏ అరుణ్ యా రాముడ రామన్న రమ రామ రాముడ రామన్న రమ రామ. పొత్రావతులు తీసుకొచ్చిర్రు. పొత్రావతులు తీసుకొచ్చి కన్న తల్లి ముందరేసిండ్రు.
చూసుకోను బాలా
కోరింది దూసుకోను బాలా కోరింది
ఏయ్ యా యా
దూసుకోను బాలా కోరింది.
ఏయ్ అత్తలు గోరింది.
కోరింది.
ఇదా ఇదో సత్యం మూతి అన్ని మూసుకో. ఇక ముయ్యి, ఇక ముయ్యి, గిటు ముయ్యి, గిట్ట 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 ముయ్యి, ఇది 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 ఎలుక ముయ్యి. ఇక సపరేట్ గిటు చూడు. ఇక ఇది మూతే మూత ఇటు ఇటు ఇగో ఇది ఇది ఇక సపరేట్ ఇక మూసుకున్నా మోసమారదే.
గట్టిగా మూసుకోకుర్రే మోసమారది మళ్ళా.
ముక్కు పొక్కలు యువతలు, ముక్కు పొక్కలు యువతలు ఉండని, ముక్కు పొక్కలు యువతలు. ఇప్పుడు ఓకే. మొత్తం మొత్తం బండ ఏ సూది గుండు దారం పెట్టినట్టే పెట్టింది గాలిలో కదా. ఇక పో, నువ్వు ఎక్కడ కూర్చోపో. ఇక బాబా గారి ముండలు రెండు పోత్రావుతులు తెచ్చిర్రు, కన్న తల్లి ముందలేసినావో. మూడు గడియలు మూర్చలు గోలుపుకుంటుంది ఆ తల్లి ఆ శారదదేవినమ్మా. అవునే ఓ శైలే, ఓ శైలే, ఇది చూడే, ఇదేమన్నా చిత్రం? ఇదేం చిత్రమో ప్రపంచం ఉంటుందా?
అమ్మలాల దాసిలాల రామ రఘురామ,
అమ్మలాల మంత్రశాల రామ రఘురామ,
అమ్మలాల దాసిలాల రామ రఘురామ,
అమ్మలాల మంత్రశాల రామ రఘురామ.
ఏడినా ఎండి కొడుకే రామ రఘురామ,
అయ్యో ఏడి నా ఎండి కొడుకు రామ రఘురామ,
ఏడి బంగారు కొడుకు రామ రఘురామ.
నా ఏడి బంగారు కొడుకు రామ రఘురామ,
ఓ దాసిలాల నా కడుపు లోపల ఎండి సాయవర్ణము తోటి ఎండి కొడుకు పుడతాడు ప్రపంచం మీద ఈ ఆడది కనని కొడుకులా నేను గంటనన్నా. ఇయా ఏడి నా ఎండి కొడుకే రామ రఘురామ,
ఏడి నా ఎండి కొడుకు రామ రఘురామ.
దాసి ఏడి బంగారు కొడుకు రామ రఘురామ.
అయ్యో ఏడి బంగారు కొడుకు రామ రఘురామ.
ఏడుగురు దాసల్ల గల్ల పడతాను, ఏడుగురు మంత్రాసాన్ల గల్ల పడతాను. నా పిల్లగల్ల పట్టుకపోయింది మా అక్క గిట్టనా, మా అక్క తానం పోతానని నా ఇంటి కొడుకును బంగారు కొడుకును పట్టుకపోయింది ఏడి.
ఏ ఆగవా, మాకు సంధి ఇస్తావా? ఈడు చెప్పమంటావా?
అక్క
అవునే, కాళ్ళు లేకపోతే పుట్టంగా పుట్టోళ్ళని చూసినాము, చేతులు లేని వాళ్ళు పుట్టంగా చూసినాము, ముక్కు చక్కగా లేని వాళ్ళు పుట్టంగా చూసినాము, నోరు చక్కగా లేని వాళ్ళు పుట్టంగా చూసినాము, ఓ కన్ను లేని వాళ్ళని పుట్టంగా చూసినాము, కన్ను మెల్ల కన్ను పుట్టంగా చూసినాము, చెవిలోని వాళ్ళు తొంటోళ్ళు పుట్టంగా చూసినాము.
అక్క దగ్గరకు పోయినప్పుడు చూసినాం.
రాళ్ళగన్నా రండనెక్కడ చూడలేదే నావో. భూలోక నగరం పుట్టనంత ఉన్నది, పెరగనంత ఉన్నది, రాళ్ళని కన్నది రాజ్యమే నాశమైతుంది కావచ్చునా. ఇది రాళ్ళు కన్న రండున్నదే అక్కలారా. నీ ఎండి సాయి ఎండి కొడుకు ఎక్కడిదే బంగారు సాయి.
నా ఎండి కొడుకేడి, నా బంగారు కొడుకేడమ్మా.
ఇగో నీ ఎండి కొడుకు, ఇగో నీ బంగారు కొడుకు.
ఎండి కొడుకు బంగారు కొడుకు
ఈ పొత్తురవతలు తీసి ముందట తెచ్చి నాకు ఎండి కొడుకు బంగారు కొడుకు అంటాను.
ఎవరు
నా కడుపు లోపల పుట్టిన నా ఎండి కొడుకేడి, నా బంగారు కొడుకేడి.
ఇగో ఇదే ఈ రాళ్ళు కన్నది నువ్వే, ఈ రాళ్ళ నీ కొడుకు, ఇదే నీ బంగారం, నీ ఎండి అంతా.
ఇదే ఎండి కొడుకు బంగారు కొడుకు.
అమ్మ నీ కడుపు లోపల కొడుకులు ఎక్కడ పుట్టిండ్రే నావా?
చెప్పుతాడు అడుగుతాన్న మరి
ఎండి కొడుకు బంగారు కొడుకు పుడతాడని ఆశపడ్డావు కానీ నువ్వు రాళ్ళగన్నవాని రెండు రౌతులు చూపెట్టంగా ఆ తల్లికి గుండెలు ఊలబడుతున్నాయి, కార్యాలు ఊళ్ళబడుతున్నాయి అమ్మా.
అరే
ఇంటి లోపల తోలు గుడ్డు పెట్టిన కోడి గూటికే కీడు, ఇంటి లోపల మాత్రం అనగా రాళ్ళగన్న ఆడది రాజ్యానికి కీడు. నువ్వు రాళ్ళగన్నవని ఒక్క మాట చెప్పవరకల్లా తల్లి ప్రాణం అవసిపోతుంది నావో. దబదబా ఊరికి వత్తదమ్మా, దబదబా ఊరికి వత్తదమ్మా, రాళ్ళ మీద మరుగుతున్నదమ్మా. కొడుక రారా ఎండి కొడుక నీవా, కొడుక రారా బంగారి కొడుక, మీరు నా కడుపుల పుడతారాని కొడుకా, నేనల్లా ఆశపడ్డ కొడుకా, ఆశ మీద మన్ను అయ్య కొడుకా, అయ్యో నా బతుకు పాడు వాడనవ్వా
రామ why Raghava Rama
అని దబదాబా ఊరికి వచ్చినాను.
Rama why Raghava Rama
భగవంతు నా బతుకు పాడువడ, నా బతుకు మీద మన్నవయ్యా. ఆనాడు సంతాన పరమీయంగా సాంబశివుడే నాకు మాట చెప్పనా, నేను రాజులాడి బిడ్డను రమ్మసారి మొలకనైతా, రాజుకు భార్యనైతానన్న మాట చెప్పినవురా సంగమా. అతికిచ్చి బతికిచ్చి అరసోళ్ళు ఏలిపినవు రాయటువంటి మంత్రుల కూల కనుక తీసి ఆనాడు ఎన్ని సాయ ఎన్ని కొడుకుని ఇస్తానన్నావు, బంగారు సాయ బంగారు కొడుకుని ఇస్తానన్నావు. అదే పాయ నీకు ఎన్ని కొడుకుని ఇయ్యకున్నా, నువ్వు బంగారు కొడుకుని ఇయ్యకున్నా, అగో మానవ పుట్టుక మీద ఉన్నా నాకు పిల్లలోడి కట్టిన కానీ రా, నేను నరిగిత్తా సాదుకొని బతుకుతున్నా,
Rama why Raghava Rama Rama why Raghava Rama
నా బతుకు మీద మన్ను అయ్య దేవా.
Rama why Raghava Rama
వాడి కత్తెర లోపల ఇరిగిన పోక సంబంధం చేసినవు నా బతుకు, ఆగో కుదిరబడ్డ ఎలక సంబంధం చేసినవు. నేను ఎండు సాయ కొడుకును అంటానా,
Rama why Raghava Rama
బంగారు సాయ వంటి కొడుకును అంటాని నేను పుట్టేడు సంబరపడ్డానా, నా రాధ మీద మన్ను అయ్యనవ్వా.
Rama why Raghava Rama Rama why Raghava Rama Rama why Raghava Rama
నేను పుట్టిన కాడికెళ్ళి నాది పుల్లెసిన బతుకాయే, నా బతుకు మీద మన్నవడా. నేను పుట్టిన కాడికెళ్ళి ఒక్కనాడు నాకు సంతోషము లేపాయ, ఒక్కనాడు ఆయి లేపాయ. అగో పుడతా పుడతా నేను అవ్వని దాచుకున్నా, అంగవరావే నా వానివా.
Rama why Raghava Rama
నా తల్లి ముత్యాల కన్నే నన్ను కన్నవు పెంచిన పెద్ద చేసినవ్వా. అగో నేను పుట్టినాడు నీకు బొడ్డు కోసే కొడలు దొరకలేదవ్వా, బొడ్డు కోసే కొడలు పట్టి నా పొండిగా తెంపుతే నాకు ఈనాడు ఈ కట్టమవ్వా, నాకు కట్టమల్లా ఉండబోవునవ్వా
Rama why Raghava Rama Rama why Raghava Rama.
అని.
ఆడి పిల్ల శారదేవి ఏడంత్రాల మాలు లోపల పుత్రావుతుల ముంగట పెట్టుకొని కలకల కలకల కన్నీరు తీస్తాంది. ఆ వలవల వలవల వలతేరుతో అంటే ఈ ఆడవిల్ల భాగ్యవతి దేవి చూసినవా పాతమాలుకు వేయింది.
నువ్వు చదివితే పోతావా?
పాతమాలు లోపల ఆడవిల్ల భాగ్యవతి దేవి ఉన్నది.
నువ్వు చదువుతా పోవా? నువ్వు చదువుతా పోతావనే చదువుతలేవు.
ఆడవిల్ల భాగ్యవతి దేవేమో పాతమాల మీద ఉన్నది.
చదవను.
ఈ శారదేవి కొత్త మాల మీద చూసిన రెండు పుత్రాల ముంగట పెట్టుకొని కలకల కలకల కన్నీరు తీస్తుంది. ఆ ఏడుగురు దాసోళ్ళు ఏడంత్రాల మాల లోపల ఉన్నారు. ఏడుగురు మంత్రశాలు వారుండే లోగిలకు వాళ్ళు వెళ్ళిపోయిండ్రు.
ఆహా
రాజు చూసిన బల్లాన మహారాజు పంచాయతీకి వెళ్ళిపోయిన వాడు.
ఆ సంభ్రం కొద్దీ పంచాయతీ పారూకలు చేసిండు. పంచాయతీ పారూకలు చేసుకొని నా గర్భవాసం అందు నా భార్యకు ఎండి సాయ ఎండి కొడుకు పుట్టిండు, బంగారి సాయ బంగారి కొడుకు పుట్టవచ్చును. నా ఇద్దరు కొడుకుల ముఖము చూసుకుంటానని సంభ్రమం కొద్ది సంతోషం కొద్ది రాజు బల్లాన మా రాజు సంబరపడకుండా సంతోషపడకుండానమ్మా. సీతారామ లచనుడా అల్లలా అల్లా నేరలో సిరియారి బ్రహ్మదేవ అల్లలా అల్లా నేరలో
సీతారామల నేరలో అలా నేరలో శ్రీహరి నేరలో అలా నేరలో
ఆడికల్లి గొప్ప రాజు అల్లలా అల్లా నేరలో రాజు బయలు వెళ్ళినాడు అల్లలా అల్లా నేరలో
అదిగలి గొప్ప రాజు అల్లలో అలా నేరలో రాజు బయలు వెళ్ళాడు అల్లలో అలా నేరలో
వాడలు వెళ్ళినాడు అల్లలా అల్లా నేరలో మేడలు దాటినాడు అల్లలా అల్లా నేరలో
వాడలు వెళ్ళినాడు నేరలో అలా నేరలో మేడలు దాటినాడు అల్లలో అలా నేరలో
లాలి మేడలు వెళ్ళినాడు అల్లలా అల్లా నేరలో మేడ దాటినాడు అల్లలా అల్లా నేరలో
లాలి మేడలు వెళ్ళినాడు అల్లలో అలా నేరలో రాజు బయలు దాటినాడు అల్లలో అలా నేరలో
ధన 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 రాజు బల్లాన రాజు, నా చిన్న భార్య ఉన్నది శారదేవి, కొత్త మాలు లోపల నా చిన్న భార్య ఉన్నది. నా చిన్న భార్య దగ్గరికి నేనెందుకు పోవాలి? నేను వంగ నా పెద్ద భార్య చేతి లోపల నా చిన్న భార్యను పెట్టిన నా పెద్ద భార్య దగ్గరికి పోతా, నా పెద్ద భార్యను అడుగుతా, నా చిన్న భార్యకు కొడుకులు పుట్టినరా బిడ్డలు పుట్టినరా అడుగుతానా అన్నాడు. పాతమాలు వేడిగాడ అల్లలా అలా నేరలో తాను ఎరవచ్చినాడు అల్లలా అలా నేరలో పాతమాలు
పదమారు పేటి గడంగా అల్లల్లా అల్లా నేరల్లా రాజు వచ్చినాడా నేరల్లా అల్లా నేరల్లా.
పాతమాలు వేడిగాడ అల్లలా అలా నేరలో రాజు ఎరవచ్చినాడు అల్లలా అలా నేరలో ధన ధను ధన ధను పాతమాలు వేడికి ఏనాడు ఎల్లి వచ్చిండో పాతమాలు లోపల చూసినవా భాగ్యవతి ఉన్నదాట. అయ్యో భాగ్యవతి వేడిగాడ అల్లలా అలా నేరలో రాజు ఎర వచ్చినాడు అల్లలా అలా నేరలో. ఆ భాగ్యవతి దేవి దగ్గరికి వచ్చే వరకు భాగ్యవతి మూలకు మంచం వేసుకున్నది.
మూల మంచం వేసుకున్నాడు.
ఏ భాగ్యం, నువ్వన్న భాగ్య అన్న కానీ ఇప్పుడు భాగ్యం అనాలి.
నేనేమి చేతు నేనందు దేవా నాగి కర్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
బాత్రూమ్
గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ గుమ్మాడి కాయప్పునే. ఓయ్యా నీ పైసలు వేనే కాదే అయ్యా, నువ్వు కురిసిన వారేసుకున్నవే అయ్యో. నీ రెండు వందల రూపాయలు నీ జేబులో చూసుకోవో మొండి అయ్యా. ఓయ్యా నీ రెండు వందల రూపాయలు ఉన్నాయో లేవో చూసుకోయా అయ్యా. నేను చెప్తే కూడా నీకు ఖాళీ ఉంటలేదురా అయ్యా. నువ్వు ఎట్లా పుట్టినవురా అయ్యా, నువ్వెందుకు పుట్టినవురా అయ్యో.
ఆయన.